రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ఇందిరమ్మ కాలనీలో గల హెల్త్ సబ్ సెంటర్లో పోతుగల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ గీతాంజలి ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు చిన్నపిల్లలకు పోషణ అభియాన్ కార్యక్రమం ద్వారా గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను, ఆహారపు అలవాట్లను, పాలు, గుడ్లు, బాలామృతం, రాగి లడ్డు, న్యూట్రిషన్ సంబంధించిన పదార్థాలను సంబంధిత అంగన్వాడీ సెంటర్ల ద్వారా గర్భిణీ స్త్రీలకు అందజేయడం జరుగుతుందని, అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా ఐరన్ టాబ్లెట్స్, ఫోలిక్ యాసిడ్, కాలుష్యం వ్యాధి నిరోధక మాత్రలు, వ్యాక్సినేషన్ వైద్య సిబ్బంది ద్వారా అందించడం జరుగుతుందని గర్భిణీ స్త్రీలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో doctor Battula Geetanjali, VHN Jyothi, Elakondamma, ANM Kolluru Renuka, anganwadi teachers Shankaramma, Vijayalakshmi, Padma, Anuradha, Sravanthi, ASHA కార్యకర్తలు సరోజనా దేవిక, రేణుక, గర్భిణీ స్త్రీలు తదితరులు పాల్గొన్నారు.
దొరికే టాబ్లెట్ కంపల్సరీ వాడుకోవాలి. ప్లస్ అంగన్వాడీ సెంటర్లో కూడా వాళ్ళు ఏం ప్రొవైడ్ చేసినా అది కంపల్సరీ తీసుకోవాలి. అవన్నీ మంచిగా అన్ని ఇది కాదు. మీరు ఇటు సైడ్ వస్తే మీకు శారీ మళ్ళా మాల్ న్యూట్రిషన్ అంటే ఏంది? ఇప్పటి వరకు నేను ఈ ఫుడ్ అంతా తీసుకోవాలని చెప్పిన కదా, ఈ ఫుడ్ అంతా న్యూట్రియంట్ ఫుడ్ తీసుకోకపోతే మాల్ న్యూట్రిషన్ అనేది వస్తుంది. మాల్ న్యూట్రిషన్ అంటే ఏంది అంటే మన పిల్లల్లో ఎదుగుదల రాకపోవడం. కొంతమంది సన్నగా ఉంటారు, కొంతమంది గ్రోత్ పెరగదు, ఏజ్కి సరైన ఏజ్కి గ్రోత్ ఉండదు, పొట్టి ఉంటారు. వాడు పొట్టోడు పొట్టోడు అంటారు కదా, వాళ్ళ అండర్ వెయిట్ ఉంటారు అన్నట్టు. వాడు అండర్ వెయిట్ అంటే వాడికి ఏజ్కి తగ్గ సరైన న్యూట్రియంట్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల బోన్ స్ట్రెంత్ అనేది గ్రోత్ అనేది పోదు, వాడు అక్కడనే ఉండిపోతాడు. కొంతమంది 10 years అయినా కూడా ఇంతే ఉంటారు, గ్రోత్ అనేది ఉండదు. అట్లా మనకి సామ్ మ్యామ్ అంటే సివియర్ అక్యూట్ మాల్ న్యూట్రిషన్, ఇంకా మోడరేట్ మైల్డ్ మాల్ న్యూట్రిషన్ అనేది ఉంటుంది అన్నట్టు. అది ఒకసారి చదవండి. టాబ్లెట్లు ఇవ్వడము, సిరప్లు ఇవ్వడం, ఇంజక్షన్లు ఇవ్వడము, అప్పుడు హాస్పిటల్లో చుట్టూ తిరగడం, ఇది కాకుండా ముందుగానే మనం ప్రెగ్నెంట్ స్టేజ్లో ఉన్నప్పుడే వాళ్ళకి తగిన తగిన పోషకాహారం మనం ఇవ్వాలి. ఇప్పుడు ఏంది అంటే ఇంట్లో కొంతమంది ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అన్ని రకాల న్యూట్రిషియస్ ఫుడ్ మనం ప్రొవైడ్ చేయలేము వాళ్ళకి, అంటే మనం ఇవ్వలేము అన్ని రకాలు. సో మనకి గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి మనకు అంగన్వాడీ సెంటర్లో ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు, ప్రెగ్నెంట్ ఉమెన్కి సపరేట్గా ఏం ఎగ్స్ ఇస్తారు, ఇంకా మిల్క్ ఇస్తారు. ఇంకా మాకు అంతకుముందు మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి న్యూట్రిషన్ కిట్స్ ఇస్తుండే మనకి. న్యూట్రిషన్ కిట్స్లో మనకి ఉమెన్ హార్లిక్స్ కానీ, డేట్స్ కానీ, ఇంకా మనకి ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ కానీ, అల్బెండజోల్ ట్యాబ్లెట్స్, కాల్షియం ట్యాబ్లెట్స్, ఇంకా బలానికి బి కాంప్లెక్స్ టాబ్లెట్స్. ఈ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్నది ఏదైనా అంటే అంగన్వాడీ సెంటర్లో ప్రొవైడ్ చేసే ఈ ఎగ్స్, మిల్క్ పౌడరు, ఇంకా ఈ మధ్యలో మనకి రాగి లడ్డూలు కూడా ఇస్తున్నారు మన ప్రెగ్నెంట్ ఉమెన్కి, మళ్ళీ పిల్లలకి కూడా. రాగి లడ్డూలు ఎందుకు అంటే ఎక్కువ రక్తహీనత ఉంటుంది బాలింతల్లో. ఇప్పుడు మన ప్రెగ్నెంట్ ఉమెన్లో రక్తహీనత చాలా మంది ఉంటుంది. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు కూడా 8 మంత్స్లో 9 మంత్స్లో వాళ్ళకి చాలా హెచ్బి హెమోగ్లోబిన్ అనేది 7 కంటే తక్కువ ఉంటుంది. అప్పుడు మనకి డెలివరీ అయ్యే టైంలో మనకి ఎక్కువ బ్లడ్ లాస్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చాలామంది బ్లడ్ లాస్ అవడం వల్ల షాక్లోకి వెళ్ళి చనిపోయే స్టేజ్ దాకా కూడా వెళ్తుంది. అది మనం ఆ స్టేజ్కి వెళ్ళకుండా ముందుగానే అంటే 3 నెలలకే, 3 నెలలు వడుతోటే మనకి వెంటనే ఐరన్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ వేసుకోవాలి. అది మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. చాలామంది గవర్నమెంట్లో మంచిగా ఉండదు అది ఇది అనుకుంటున్నారు కదా, అదేం భయపడాల్సిన అవసరం లేదు. కంపల్సరీ 3 నెలలు వడుతోటే ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్, మన బి కాంప్లెక్స్ టాబ్లెట్ మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. మన పిహెచ్సిలో కానీ సబ్ సెంటర్లో కానీ తీసుకోవాలి. ప్లస్ మన అంగన్వాడీ సెంటర్లో ఎగ్స్, పాలు కానీ, ఇంకా ఇప్పుడు మనకు రాగి లడ్డూలు ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా ఫుడ్ కూడా వాళ్ళు ప్రిపేర్ చేసి పెడతారు, అది కంపల్సరీ తీసుకోవాలి. అందులో ఏంది అంటే ఇప్పుడు మనకి ఈ పౌడర్లో చాలా రకాల న్యూట్రియంట్స్ ఉన్నాయి, విటమిన్స్, మినరల్స్. ఇప్పుడు మనం రోజువారీ తినే తిండిలో ఉండట్లేదు అది. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ప్రొవైడ్ చేయలేకపోతుంటారు ఇంట్లో, ప్రెగ్నెంట్ ఉమెన్ సరిగా పట్టించుకోరు. మనం ఈ అంగన్వాడీ సెంటర్లో వీళ్ళు ఇచ్చేది కనీసం ఈ పౌడర్ అయినా తింటే దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి చూడు, దీంట్లో ఎనర్జీ ఉంది.
అది మోడరేట్ ఉన్న పిల్లలకి, సివియర్గా ఉన్న పిల్లలకి
బరువు తక్కువ పిల్లలు.
ఇది పిల్లలకి
వస్తుంది.
శామ్యామ్ అండర్ వెయిట్ మేడం.
పిల్లలకి, అండర్ wait ఉన్న వాళ్ళ పిల్లలకి.
అండర్ వెయిట్, కానీ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఇది వాడచ్చు, ఏం కాదు
వాడొచ్చా?
వాడచ్చు, కానీ కాకపోతే
వాడచ్చు.
కానీ వాళ్ళకి రాదు,
మాకు క్వాంటిటీ ఎవరైతే శామ్యామ్ ఉంటారో వాళ్ళకే ఇస్తారు మేడం.
వాళ్ళకే వస్తుంది మేడం సెంటర్కి.
ఓకే,
ఇది కూడా 6 to 3 years పిల్లలకు వస్తుంది.
అదే రేటు తక్కువ.
ఇది 0 to 6 months ఉన్న పిల్లలకి
కాదు మేడం, 6 తర్వాత
కంపల్సరీ ఇవ్వాలి. ఆ తర్వాత ఇప్పుడు కొంతమంది పిల్లలకి అప్పుడు మెత్తగా ఉడికించిన ఫుడ్ తినిపిస్తారు ఈ పాలు పట్టిన తర్వాత. అయితే ఇది 6 మంత్స్ తర్వాత నుంచి ఈ పౌడర్ మనం వాళ్ళకి ఇవ్వాలి.
7 మంత్స్ నుండి
7 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు కంపల్సరీ పిల్లలకు పాలు, తల్లిపాలు అవసరం.
తల్లిపాలు.
తల్లిపాలల్లో ప్రోటీన్ ఉంటుంది. దాని తల్లిపాలలో వల్ల ఎందుకు ఉపయోగము అంటే ఆ ప్రోటీన్ వల్ల పిల్లలకి లోపల డైజెషన్ ప్రాసెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంటుంది. తర్వాత పిల్లలు పెరుగుతారు కదా, ఆ డైజెషన్ వాళ్ళకి ఎవరికైతే తల్లిపాలు సరిగ్గా ఇవ్వలేదో తర్వాత వాళ్ళ డైజెషన్ ప్రాసెస్ దెబ్బతింటుంది అన్నట్టు. ఎవరైతే తల్లిపాలు తాగినారో వాళ్ళకి ఆ ప్రోటీన్ ఉంటుంది, తొందర డైజెషన్ అవుతుంటుంది. అన్నం తొందర డైజెషన్ అవుతుంటే పిల్లల ఎదుగుదల ఎక్కువ ఉంటుంది. సో కంపల్సరీ ఫస్ట్ 6 మంత్స్ పిల్లలు తల్లిపాలు కంపల్సరీ అవసరం. ఇది తర్వాత 6 మంత్స్ తర్వాత ఈ కంపల్సరీ పౌడర్ ఇచ్చేసేయాలి.